Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఎక్కడికైనా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే మామూలుగా మనం గోల్డ్వి ఇలాంటి చైన్స్, రింగ్స్ అట్లా తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. అవి మామూలుగా అయితే మనం ఇలా బ్యాగ్లో వేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటాము. కానీ అలా పెట్టకండి. అలా పెట్టడం వల్ల చాలా డేంజర్ అనమాట. మనకి ఏదైనా వస్తువులు పోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. తర్వాత అలా కాకుండా మా ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, ఇంకా ఇలాంటి బాక్స్లో కూడా మనం పెట్టుకొని వెళ్తే, ఇలాంటి బాక్స్ ఇలా మనం పర్స్లో పెట్టుకొని వెళ్తాము. కానీ ఇలా మనం ఒక్కటి తీస్తే ఇంకొకటి కింద పడే ఛాన్స్ ఉంటుంది. అన్నీ ఒకే దగ్గర మనం పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకి చాలా సేఫ్గా అయితే మనం తీసుకెళ్ళొచ్చు, అస్సలు టెన్షనే ఉండదు. ఇలా ఒక ఇలా ఒక కర్చీఫ్ అయితే తీసుకొని దాంట్లోకి మనం ఏవైనా మనం ఏం చైన్స్ తీసుకొని వెళ్ళాలనుకుంటున్నామో, గోల్డ్వి ఏమేమి తీసుకొని వెళ్ళాలనుకుంటున్నామో అవన్నిటిని కూడా ఇలాగే నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసేయండి. ఇలా ఒక పిన్నిస్ తీసుకొని ఇలా కర్చీఫ్కే ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి చాలా సేఫ్గా ఉంటాయి. మళ్ళీ మనం ఏది తీసుకోవాలనుకుంటామో అది మాత్రమే తీసుకోవడానికి అయితే ఉంటుంది. మామూలుగా డబ్బాలో పెడితే మనం ఒకటి రెండు చైన్స్ అయితే తీసుకొని వెళ్తాము, రింగ్స్ అట్లా తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. ఒకటి తీస్తే ఇంకొకటి గబుక్కున కింద పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఇలా చాలా సేఫ్గా తీసుకెళ్ళచ్చు అనమాట. ఇలా మనం తీసుకెళ్లాల్సిన రింగ్స్, బ్యాంగిల్స్ ఏవైనా సరే మనం ఒక్కొక్క దానికి ఇలా ఒక్కొక్క పిన్నిస్ పెట్టేసి ఇలా జాగ్రత్తగా చుట్టేసి మనం పర్స్లో పెట్టేసి మనం లోపల బ్యాగ్ లోపల పర్స్లో పెట్టేసామనుకోండి, చాలా సేఫ్గా తీసుకెళ్ళొచ్చు. మళ్ళీ మనకి ఏది కావాలనుకుంటున్నామో దాన్ని జాగ్రత్తగా తీసుకొని అయితే మనం వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఇక్కడ నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఓకే, చాలా సేఫ్గా తీసుకెళ్ళచ్చు అనమాట. మనం ఏది వేసుకోవాలనుకుంటామో దాన్ని మాత్రమే తీసుకొని మళ్ళీ మనం అలాగే పెట్టేసుకోవచ్చు. ఓకే, ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఈ టిప్ అయితే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే ప్రతి ఒక్కరింట్లో ఇలా డోర్స్కి అయితే కింద ఇలాంటి లాక్ వేసేటివి ఉంటాయి కదా, గొల్లెం పెట్టేది. అవి అవేంటంటే పిల్లలు ఒక్కోసారి లోపలికి వెళ్ళిపోయి వాళ్ళకి తెలియకుండా వాళ్ళు గొల్లెం పెట్టేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి తెలీదు. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మన పైన లాక్ పెట్టేది ఉంటుంది కదా, దానికి ఇలా మనం సైడ్ పిన్స్ పెట్టుకుంటాం కదా, దాన్ని అయితే ఒకటి పెట్టేసి అలా వదిలేసేయండి. అలా పెట్టడం వల్ల పిల్లలు ఒకవేళ లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు డోర్ వేసుకున్నా కూడా వాళ్ళకి ఆ గొల్లం అనేది పెట్టకుండా పెట్టరాదనమాట. ఇంకా అది అడ్డుకుంటుంది కాబట్టి పైన ఆ పిన్ వాళ్ళకి పెట్టరాకుండా ఉంటుంది కాబట్టి మనం కూడా జాగ్రత్తగా సేఫ్గా ఉండొచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇలాంటి బిర్యానీ బాక్సులు ఉంటాయి కదా ఇంట్లో చాలా వరకు. ఈ బిర్యానీ బాక్సుల్ని మనం చాలా రకాలుగా యూజ్ చేస్తాము. కొన్ని అయితే ఇంకా యూజ్ చేయం, పక్కన పడేస్తూ ఉంటాం కదా. కానీ ఈ బాక్స్ని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చా అనుకుంటారు. ఇంకా ఈ బాక్స్ని మీరైతే ఇంకా వేస్ట్గా అయితే పడేయరు. ఇది చూసిన తర్వాత అయితే ఇదైతే ప్రతి ఒక్క లేడీస్కి అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఈ ఒక్క బాక్స్ని నేను మూడు రకాలుగా ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ముందుగా అయితే డబ్బా పైన ఉన్న మూతను తీసుకున్నాను. దీన్ని మిడిల్లో అయితే ఇలా కట్ చేసుకున్నాను. మనకి చాలా సింపుల్గా కట్ అయిపోతుంది. మామూలుగా చాక్ని వేడి చేసినా సరే, లేకపోతే ఇలా కత్తెరతో కట్ చేసుకున్నా సరే. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బాక్స్ మొత్తం కంప్లీట్గా కట్ చేసుకోవద్దు. చూడండి, ఈ రింగ్ ఉంది కదా, ఇప్పుడు నేను కట్ చేసుకున్న తర్వాత ఇలా రింగ్ లాగా ఉంది కదా, దీన్ని మనం ఆ డబ్బాకి మూత ఎలా పెడతామో, మూత పెడితే ఎలా వస్తుందో అలా వచ్చేలాగా అయితే చూసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా కరెక్ట్గా ఫిక్స్ అవ్వాలన్నమాట. మామూలుగా మనం డబ్బా మూత పెడితే ఎలా పెడతామో అలా కరెక్ట్గా ఫిక్స్ అయ్యేలాగా చూసుకోవాలి. తర్వాత ఈ డబ్బా కూడా అలాగే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చాక్ని వేడి చేసి ఇలా కొంచెం కొంచెంగా ఫస్ట్ చాలా నిదానంగా కట్ చేసుకోవాలి. ఇది కూడా ఒక రింగ్ లాగా అయితే మనకు వస్తుందన్నమాట. ఓకే, ఇలా దీన్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం కత్తెరతో కట్ చేసుకున్నా మనకి ఈజీగా కట్ అయిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇలాంటి డబ్బాలను అయితే ఇంకా అస్సలు వేస్ట్గా అయితే పడేరు, ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ డబ్బాను కూడా నేను యూజ్ చేస్తాను. దానిపైన ఉన్న ఆ మిడిల్లో ఉన్న ఆ పార్ట్ని కూడా నేను యూజ్ చేస్తాను. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ రింగ్ని చూడండి, ఇక్కడ మనం పెడితే ఫిక్స్ అవ్వాలన్నమాట. ఇది ఎందుకంటే మనకి ఇలాంటి పెద్ద పెద్ద ఫ్రేమ్స్ ఉంటాయి. మనము మామూలుగా ఏదైనా ఎంబ్రాయిడింగ్ చేసుకోవాలన్నా, డిజైన్ వేసుకోవాలన్నా, శారీస్కి కానీ లేకపోతే డ్రెస్లకు కానీ అలాంటి పెద్ద పెద్ద రింగ్స్ పెట్టుకొని వేసుకుంటాం కదా. ఆ పెద్ద పెద్ద రింగ్స్ మామూలుగా అయితే శారీకి లేకపోతే లాంగ్ ఫ్రాక్లకు అట్లా వేసుకొని చేయొచ్చు. కానీ ఏదైనా చిన్న చిన్న డ్రెస్లకు కానీ లేకపోతే చిన్నగా ఉన్న ఏదైనా క్లాత్ పైన మనం బ్లౌజ్ల పైన ఏదైనా డిజైన్ వేసుకోవాలంటే మాత్రము మనం అలాంటి పెద్దవైతే పెట్టరాదు కదా. అలాంటప్పుడు చాలా సింపుల్గా మనకి ఇంట్లోనే ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా తయారు చేసుకుని ఈ డబ్బాని ఇలా చేసేసుకోవచ్చు. ఏం లేదు, మనం మూత పెట్టినట్టుగా పైన ఒకటి కింద ఒకటి పెట్టేసి మధ్యలో క్లాత్ పెట్టేసి ఫిక్స్ చేయడమే. చాలా గట్టిగా కూర్చుంటుంది. ఇంకా మనం ఈజీగా డిజైన్ అయితే వేసుకోవచ్చు. ఇంకా కొన్ని చిన్న చిన్నగా మనం బ్లౌజ్లకి అట్లా వేసుకోవాలి అంటే మాత్రం చిన్న చిన్న ఫ్రేమ్స్ బయట నుంచి కొనుక్కొచ్చుకుంటాం కదా, అవసరమే లేకుండా మనం ఇంట్లోనే ఈ డబ్బాతో ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, ఇంకా కొంచెం చిన్నగా ఉన్న ఆ బాక్స్ మూతల్ని కూడా మనం ఇలా తయారు చేసుకుంటే బ్లౌజ్లకు డిజైన్ వేసుకోవడానికి కూడా మనకి ఒక ఫ్రేమ్ లాగా అయితే యూజ్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం ఇందులోనే మిడిల్ బాగా మిడిల్ అయితే కట్ చేసాం కదా, ఆ మధ్యలో ఉందైతే దీన్ని కూడా ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఇది కూడా లేడీస్కి అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇలా ఈ బాక్స్ మూతను, అంటే ఇది పెద్దదిగా ఉంది కాబట్టి నేను నాలుగు భాగాలుగా అయితే కట్ చేశాను, లేదంటే మూడు నాలుగు అట్లా కట్ చేసుకోవచ్చు. ఇలా నేను ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేశాను అనమాట, అన్నీ ఒకే మాదిరిగా. ఇప్పుడు కొంచెం చాక్ని వేడి చేస్తూ ఇలా హోల్స్ అయితే చేసుకోవాలి. మనం మామూలుగా చాలా సింపుల్గా హోల్స్ అయితే పడతాయి. చాక్ని వేడి చేసినా సరే లేకపోతే కత్తెరతో అలా కొంచెం అలా తిప్పినా సరే మనకి ఈజీగా హోల్ అయితే వచ్చేస్తుంది. ఒక్కొక్క దానికి రెండు రెండు హోల్స్ అయితే చేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి మనం ఇలాంటి కమ్మలు అయితే పెట్టుకుంటూనే ఉంటాం కదా, చాలా రకాలుగా బయట మనకి దొరుకుతాయి, మనం చాలా రకాలుగా కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము.
కొనుక్కొని అన్నీ ఒకే దాంట్లో పెట్టేసామనుకోండి, ఒకటి దొరికితే ఇంకొకటి దొరకదు, అన్నీ వెతుకుతూ ఉండాలి. మళ్ళీ ఇంకా అన్నీ ఒకే దగ్గర కలిసిపోతే ఆ వాటి పూసలు అవి ఏమైనా ఉంటే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా ఏదేని దానికి విడివిడిగా మనం ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. మనం ఇక్కడ హోల్స్ చేసాం కదా, ఆ హోల్స్ చేసిన వాటికి మనం ఇలా ఆ పెట్టేసి మనం ఆ రింగ్ పెట్టేసామనుకోండి, మనకి గట్టిగా ఉంటుందన్నమాట. మళ్ళీ మనం తీసే వరకు పోదు. మళ్ళీ మనకి అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది, మనకి చాలా పని కూడా తొందరగా అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇలాంటి బాక్స్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఇంకొకటి అయితే చెప్తాను. ఈ బాక్స్ని కూడా వేస్ట్గా పడేయకుండా ఇలా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ చాక్ని వేడి చేస్తూ ఇక్కడ రౌండ్గా అయితే నేను కట్ చేస్తున్నాను. అంటే మనకి ఎన్ని వీలైతే అన్నింటిని కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కొన్ని హోల్స్ అయితే చేసుకోవాలి. ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ బాక్స్ని ఇలా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు దీన్ని నేను ఇక్కడైతే సోప్ బాక్స్ లాగైతే యూజ్ చేస్తున్నాను. మనకి మనం ఇలా హోల్స్ చేసుకున్నాం కాబట్టి మనం సోప్ పెట్టుకున్నప్పుడు ఏదైనా వాటర్ ఉంటే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకి సోప్ ఎప్పటికీ డ్రైగా ఉంటుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్కి అట్లా ఇలా మనం పర్స్లో అన్ని బ్రష్లు అట్లా ఏం అన్నీ పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదా, అలా పెట్టుకోవడం వల్ల ఆ పర్స్లో ఏదైనా దుబ్బ ఉన్నా అంటుకుంటుంది. తర్వాత మళ్ళీ అన్నీ ఒకదానికొకటి అతుక్కుని ఉంటాయి కదా, అలా కాకుండా ఒక కవర్ని తీసుకొని ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా ఒకటి పెట్టేసి ఇలా తిప్పేయండి. మళ్ళీ ఇంకోటి పె ఇంకో బ్రష్ పెట్టి ఇంకోటి ఇలా తిప్పేయడం వల్ల మనకి అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. ఒక బ్రష్కు ఒక బ్రష్ అంటకుండా ఉంటుంది. తర్వాత మనం తీసుకెళ్ళడానికి కూడా, క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇలాంటి పెన్ క్యాప్స్ మనం మామూలుగా అయితే పెన్లు అయిపోయిన తర్వాత ఈ పెన్తో సహా క్యాప్ని కూడా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఈ పెన్ క్యాప్ని రెండు ఒకే విధంగా ఉన్న రెండు పెన్ క్యాప్లను అయితే తీసుకున్నాను. వీటికి ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించాను. ఇప్పుడు ఇదేంటంటే మనం ఎక్కడైనా సరే మనకి మామూలుగా గోడకి ఎక్కడ ఎక్కడైనా సరే మనం హాల్లో అయినా సరే ఎక్కడైనా సరే మనం ఇలా ఈ రెండింటిని కూడా ఇలా అతికించుకున్నాం అనుకోండి, దీనికి ఏమైనా ఫొటోస్ అట్లా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. మనం మామూలుగా అయితే
ఫొటోస్ అయితే ఫోటో ఫ్రేమ్లో కానీ లేకపోతే మేకులు కొట్టేసి ఇంకా ఫొటోస్ పెట్టుకోవడం అట్లా జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా ఇలా పెన్ క్యాప్స్ని ఇలా పెట్టేసి మనం వాటిలోకి ఇలా ఫోటోని అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలాంటి ఫొటోస్ హాల్లో పెట్టుకున్నా సరే, లేదంటే దేవుని రూమ్లో అయినా సరే ఏదైనా దేవుని ఫోటోలు పెట్టుకోవడానికి కూడా మేకులు కొట్టే అవసరం లేకుండా ఇలా దేవుని ఫోటోలు కూడా ఇలా పెట్టుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనకి ఇంట్లో పిల్లలు పిల్లలు మగ పిల్లలు ఉంటే ఏంటంటే బెల్టులు అయితే ఎక్కువగా యూజ్ చేస్తారు కదా, అవి ఏంటంటే ఒకటి రెండు ఉంటే చాలు ఇంకా అంత చిందరవందరంగా కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా చిన్నగా చుట్టేసి ఇలా పెట్టేసామనుకోండి మనకి చూడ్డానికి నీట్గా ఉంటాయి, ఈజీగా దొరుకుతాయి, బెల్టులు కూడా పాడవవు. నచ్చితే ట్రై చేయండి.
తర్వాత అద్దాలండి. ఇవి ఏంటంటే మనం పెట్టుకుంటాము, దే పడితే అది ఏ క్లాత్తో పడితే ఆ క్లాత్తో తూడ్చేస్తే అద్దాల పైన గీతలు అవి పడిపోయి సరిగ్గా కనిపించదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత ఆ ఫ్రిడ్జ్లో పైన ఆ మంచు అంతా కూడా వాటిపైన పడి పడుతుంది కాబట్టి ఇంకా మంచి నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. దేంతో అయితే దాంతో క్లీన్ చేయకూడదు. మనకి ఏదైనా సరే మెత్తగా ఉన్న క్లాత్తో, లేకపోతే మనకి ఆ బాక్స్లో వచ్చే ఒక క్లాత్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, గీతలు అవి పడకుండా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా కనిపిస్తాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం పిల్లలకి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ కల్పిస్తూ ఉంటాం, లేదంటే మామూలుగా మనం కాఫీ పొడి ప్యాకెట్లు అయితే ఇంట్లో వాడుతూ ఉంటాం కదా. ఇవేంటంటే మనకు కావాల్సినంత కాఫీ పొడి తీసుకున్న తర్వాత మనం అలాగే పెట్టేసామనుకోండి, అది కొంచెం సేపటికి గడ్డ కట్టేస్తుంది. ఇంకా గడ్డ కట్టేసి మనకి అదంతా గడ్డలాగా అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. అందులో కొంచెం చక్కెర వేయండి. చక్కెర వేసేసి ఒక్కసారి ఇలా మనం ఊపామనుకోండి, ఆ చక్కెర కాఫీ పౌడర్ మొత్తం కలిసిపోతుంది కాబట్టి మనకి ఎన్ని రోజులు ఇలా చుట్టి పెట్టినా కూడా మనకి ఈజీగా గడ్డ అయితే కట్టదనమాట. తర్వాత ఇంకొకటి, పేస్ట్ అయిపోయిన తర్వాత పేస్ట్ పేస్ట్తో పాటు ఈ మూతల్ని కూడా వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈ మూతల్ని ఇలా డబల్ సైడ్ టేప్ అంటించేసి మనం ఎక్కడైనా హాల్లో కానీ ఎక్కడైనా సరే మనం ఇలా అతికించుకున్నాం అనుకోండి, మనం కీస్ హాల్లో అయితే కీస్ అవి పెట్టుకోవడానికి, లేకపోతే కిచెన్లో పెట్టుకుంటే ఇలాంటివి ఏవైనా కొంచెం లైట్గా లైట్ వెయిట్గా ఉన్నవి ఏవైనా సరే ఇలా వేసుకోవడానికి అయితే బాగుంటుంది. రెండు మూతలను అయితే ఇలా అతికించుకుంటే వీటి మధ్యలో ఇలా మనం లైటర్ని పెట్టుకోవడానికి అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. మేకులు అవి కొట్టకుండా అయితే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మన ఇంట్లో ఇలాంటి సిరప్లు అయితే మనం వాడుతూ ఉంటాం కదా. ఇవేంటంటే సిరప్లు కొంచెం వాడిన తర్వాత మళ్ళీ అలాగే మూత పెట్టేసామనుకోండి, అది టైట్గా వస్తుంది, అస్సలు తీయడానికి రాదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఆ మూత సరిగా రాకపోతే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా తిప్పండి. ఇలా తిప్పడం వల్ల ఆ రబ్బర్ బ్యాండ్ అనేది మనకి చేతికి ఒక గ్రిప్ లాగా ఉండి మనం తీయడానికైతే ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత
చెప్తున్నాను చూడండి. ఏవైనా ఒక నాలుగు బ్యాంగిల్స్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా పొడవుగా పెట్టేశాను. ఒక దాని కింద ఒకటి పెట్టేసి ఇక్కడ మీకు ఐడియా కోసం ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇలా ఏదైనా ఒకటి థ్రెడ్ కొంచెం స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్ని అయితే తీసుకొని ఇలా కట్టేసుకోవాలన్నమాట. ఒక బ్యాంగిల్కి ఇంకో బ్యాంగిల్కి ఇలా కట్టేసేయాలి. ఓకే, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా నాలుగంటే నాలుగే కాదు, ఐదు ఆరు ఎన్నైనా తీసుకోవచ్చు బ్యాంగిల్స్ మనం. ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం అన్నింటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టేసాం కదా, వీటికి ఇలా థ్రెడ్ అయితే కట్టేసుకోవాలి. ఓకే, ఇలా కట్టేసుకుంటున్నాను చూడండి, ఇలా ఉంటుంది. తర్వాత ఆ పైన కూడా ఇంకొకటి అయితే కట్టేస్తాను. ఓకే, ఇలా ఉంటుందన్నమాట. చివర్లో అయితే మనకి ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎక్కడ ఎలా యూస్ చేస్తానో చెప్తాను.
దీన్ని కూడా మనం ఎక్కడైనా సరే మౌనకి ఇలా తగిలించుకున్నాం అనుకోండి, దీనిలో మనం ఏవైనా బట్టలు కానీ లేకపోతే చూడండి ఇక్కడ మనం చున్నీలు కానీ మనం డైలీ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇలా మనము వాడుతూ ఉంటాం కదా. ఇవేంటంటే మనకి సెల్ఫ్లో పెడితే ఒక దాని తర్వాత ఒకటి ఇలా వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఇలా తగిలించుకున్నాం అనుకోండి, మనకి చూడ్డానికి ఈజీగా దొరుకుతుంది అనమాట. మనం చూడగానే ఇలా తీసుకొని వెళ్ళొచ్చు. తర్వాత ఇవనే కాదు, చున్నీలనే కాదు, మనం మామూలుగా పిల్లలకు సంబంధించినవి ఏవైనా సరే సాక్సులు కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన బెల్టులు కానీ ఏవైనా సరే మనం ఇలా పెట్టేసామనుకోండి, ఇలాంటిది ఒకటి తయారు చేసి మనం డోర్ వెనకాల లేకపోతే ఎక్కడైనా సెల్ఫ్లో ఎక్కడైనా మనం కబోర్డ్లో కూడా ఇలాంటిది పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి డోర్ తీయగానే వెంటనే కనిపిస్తుంది. ఏవైనా కర్చిప్లు కానీ ఏవైనా సరే పెట్టుకోవడానికైతే ఈజీగా ఉంటుంది అనమాట. చూడ్డానికి ఈజీగా చూడ్డానికి బాగుంటుంది, మనకి ఈజీగా తీసుకోవడానికి కూడా బాగుంటుంది. చూడండి ఇలా నేను ఇక్కడ మీకు చున్నీలు అయితే వేసి చూపించాను. ఇక్కడ చున్నీలు అనే కాదు, మనం ఏవైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. కర్చీప్లో పిల్లలకు సంబంధించినవి, స్కూల్కి వెళ్తారు కదా వాళ్ళు, సాక్సులు.
మన ఇంట్లో ఫ్రిడ్జ్లో ఎక్కువగా ఐస్ కట్టేసింది అనుకోండి, మనకి ఆ ఫ్రిడ్జ్ కూడా తొందరగా పాడే ఛాన్స్ ఉంటుంది. తర్వాత మనం ఎంత ఫ్రిడ్జ్ ఆఫ్ చేసినప్పటికీ కూడా ఐస్ అనేది తొందరగా కరిగిపోదు. ఇలా మనకి ఫ్రిడ్జ్లో ఐస్ ఎక్కువగా కట్టేస్తే కూడా కరెంట్ బిల్ కూడా ఎక్కువగా వస్తుంది. అలాంటప్పుడు ఫ్రిడ్జ్ పాడవకుండా మనకి ఐస్ కూడా కట్టిన ఐస్ కూడా తొందరగా కరిగిపోవాలి అంటే మనం ఎంత ఫ్రిడ్జ్ ఆఫ్ చేసినా కూడా మనకి ఐస్ తొందరగా కరిగిపోవాలంటే కొంచెం ఉప్పుని తీసుకొని ఇలా ఫ్రిడ్జ్ అంతా ఇలా అద్దేసేయండి. ఇలా అద్దేస్తే మనకి గంటలో ఐస్ అంతా కరిగిపోయేది, మనకు అరగంటలో ఐస్ కరిగిపోతుంది అనమాట. ఓకే, ఇలా మనం ఫ్రిడ్జ్ని ఎక్కువ రోజులైతే ఫ్రిడ్జ్ అస్సలు పాడవదు. మనకి ఎంత పాత ఫ్రిడ్జ్ అయినా సరే అది అస్సలు రిపేర్ అనేది కూడా జరగదనమాట. మనకి ఫ్రిడ్జ్లో ఐస్ ఎక్కువగా కట్టకుండా ఉండాలంటే ఇలా కొంచెం ఉప్పు నద్దండి, మనకు కరెంట్ బిల్లు ఎక్కువ రాదు, ఫ్రిడ్జ్ కూడా తొందరగా ఆన్లోకి వస్తుంది. తర్వాత మనకి ఫ్రిడ్జ్ కూడా పాడవదు. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకు వీడియో. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.